గగన్ భూమితో, నాకు బుద్ధి మనసు లేకపోయినా మానవత్వం ఉంది. నీ పరిస్థితుల్లో ఎవరున్నా కూడా నేను అలాగే కాపాడుతాను. అయినా ఇంతకుముందు నిన్ను చనిపోమన్నందుకు సారీ భూమి, నువ్వు చావాల్సిన అవసరం లేదు. నువ్వు మా ఇంటికి రాకుండా ఎక్కడికైనా వెళ్ళు అని అంటూ బెడ్ పైన డబ్బుల కట్ట పెట్టి వెళ్ళిపోబోతూ ఉండగా గగన్ చేయిని భూమి గట్టిగా పట్టుకొని, అంతేనా బావా, అంతేనా, మన మధ్యలో ఉన్న ప్రేమ బంధం ముగిసినట్టేనా, అంతేనా అని బాధగా అడుగుతూ ఉంటుంది. నవ్వుతూనే విరక్తిగా తన చెయ్యి విడిపించుకొని, అవును అంతే ముగిసినట్టే అని చెప్పేస్తాడు గగన్. దాంతో శారద కాదురా గగన్ అని ఏదో చెప్పబోతూ ఉండగా తన ముఖాన్ని శారద చేతుల నుండి విడిపించుకొని శారద చేయి పట్టుకొని బలవంతంగా లాక్కెళ్తూ ఉంటాడు గగన్. ఏడుస్తూ ఉండిపోతుంది భూమి. శారద మాట వినకుండా లాక్కెళ్ళిపోతాడు గగన్. భూమి ఏడుస్తూ నడి రోడ్డుపై ఒంటరిగా నడుస్తూ పార్కుకి వస్తుంది. పార్కు బెంచ్పై కూర్చోగానే అంతరాత్మ తనని వెక్కిరిస్తూ ఉంటుంది. నవ్వుతూ ఉంటుంది అంతరాత్మ. నువ్వేం సాధించావు భూమి? ఈ ఊరికి నువ్వు మొదటిసారిగా వచ్చినప్పుడు ఎలా ఒంటరిగా ఉన్నావో ఇప్పుడు అలాగే ఒంటరిగా నిలబడిపోయావు. మీ నాన్నెవరో మీ అమ్మెవరో తెలుసుకోవడానికి వచ్చావు. అమ్మని తెలుసుకున్నావు, నాన్న ప్రేమ దక్కించుకున్నావు. కానీ ఏం చేసావు? మీ నాన్న శత్రువైన గగన్ ప్రేమలో పడిపోయావు. ఏదో ఒకటి మాత్రమే గెలుచుకోవచ్చు అని నీకు తెలిసినా కూడా తాపత్రయపడుతూనే వచ్చావు. రెండూ కావాలి అనుకున్నావు, కానీ ఏది సాధించలేకపోయావు అని అంతరాత్మ వెక్కిరిస్తూ ఉండగా, నువ్వే చెప్పావు కదా మా నాన్న ప్రేమని గగన్ ప్రేమని గెలుచుకున్నాను అని. ఒక్కసారి గెలుచుకున్నవి చచ్చేదాకా వెంటుంటాయి. ఏవో చిన్న అపార్థాలు, ఎడబాట్లు అంతే తప్ప మళ్ళీ అవన్నీ దగ్గరవుతాయి అని కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది భూమి. ఎలా చెప్తున్నావు? ఒకసారి పెళ్లి చేసుకుంటాను నాదానివి అని వచ్చి నెక్లెస్ వెయ్యబోతుండగా నేను నిన్ను ప్రేమించానా అని చెప్పి తోసేశావు. మరోసారి వస్తానని చెయ్యి పట్టుకొని మోసం చేశావు నాన్న ప్రాణ కోసం. మళ్ళీ విధి నీకు ఛాన్స్ ఇచ్చి పెళ్లి పీటల దాకా తీసుకెళ్తే మీ అత్త మంగళసూత్రం కోసం వదిలిపెట్టేశావు. ఇంకా గగన్ దృష్టిలో ఒక మాయలాడిలాగా నిలబడిపోయావు. గగన్తో పెళ్లి జరిగింది అని చెప్పి మీ నాన్న నమ్మకాన్ని కోల్పోయావు. ఇద్దరిలో నువ్వు చెడిపోయావు భూమి. మీ నాన్న ప్రేమని ఎలా గెలుచుకుంటావు? మోసగత్తెలా చూస్తున్న మీ నాన్న నమ్మకాన్ని మళ్ళీ గెలుచుకోగలవా? మాయలాడిగా చూస్తున్న గగన్ ప్రేమని పొందగలవా అని అంతరాత్మ వెక్కిరిస్తూ ఉండగా భూమి మాత్రం కాన్ఫిడెంట్గా, నువ్వే చెప్పావు కదా, నువ్వే క్వశ్చన్స్ అడుగుతున్నావు, ఆన్సర్స్ చెప్తున్నావు. గగన్ ప్రేమని గెలుచుకున్నాను అన్నావు. కానీ నిన్న ఈ పెళ్ళి జరగకపోతే ఆ మార్నింగ్ ఉదయం రాజస్థాన్లో ఉదయ్తో నాకు పెళ్లి జరిగేది, సాయంత్రం నాకు అంత్యక్రియలు జరిగేవి. ఇప్పుడు బావ ప్రేమని గెలుచుకోవడానికి నాకు ఇంకా ఛాన్స్ ఉంది. నాన్న నమ్మకాన్ని ఖచ్చితంగా గెలుచుకుంటాను, అందరినీ ఒక్కటి చేస్తాను అని భూమి కాన్ఫిడెంట్గా చెప్పగానే నీ ధైర్యానికి, నీ ఆత్మవిశ్వాసానికి జోహార్లు, నీతో పాటు నేను అండగా ఉంటా అని అంతరాత్మ మాయమైపోతుంది. మరోవైపు భూమికి గగన్కి కాల్ చేస్తూ ఉంటాడు చెర్రీ. కానీ అవి కనెక్ట్ అవ్వవు, ఎవరు లిఫ్ట్ చేయరు. ఇక కంగారు పడుతున్న చెర్రీని ఏం కాదురా, అక్కడుంది కేపీ భార్య కొడుకు, అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? భూమి ఏడుస్తూ ఉండగా శారద వచ్చి అమ్మా భూమి అని అనగానే అమ్మ అది నేను మత్తులో ఏదో చేశా అని గగన్ అంటుండగా నోర్ముయ్ వెధవా, చేసిందంతా చేసి మళ్ళీ మాట్లాడుతున్నావా అని గగన్ని తిట్టేసి నువ్వే నా కోడలివమ్మా భూమి అంటూ హారతిచ్చి లోపలికి తీసుకెళ్ళి దేవుని దగ్గర దీపం పెట్టిస్తుంది మీ పెద్దమ్మ అని కేపీ చెప్తుండగా అంత ఈజీగా ఎలా చెప్తున్నావు నానా అంటాడు చెర్రీ. చెప్పాను కదా అక్కడున్నది కేపీ భార్య కొడుకు, అదే జరుగుతుంది, టెన్షన్ పడకు అని అంటుంటాడు కేపీ. మరోవైపు పార్కులో ఉన్న భూమిని వెతుక్కుంటూ శారద వచ్చి భూమి అని అరవగానే అత్తయ్య అంటూ వెళ్ళి వాటేసుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది భూమి. శారద కూడా నువ్వెక్కడికి వెళ్ళిపోయావో అని భయమేసిందమ్మా, నీకోసం హాస్పిటల్కి లంచ్ తీసుకొస్తే నువ్వు వెళ్ళిపోయారు అని చెప్పాడు, నాకు చాలా భయమేసిందమ్మా అని అంటూ బాధపడుతూ పదమ్మా భోజనం చేద్దాం అని అంటూ ఉండగా నాకొద్దత్తయ్య తినాలని లేదు అంటుంది భూమి. అప్పుడు శారద నీకోసం కాదమ్మా నా కోసం, నేను తినలేదు అనగానే భూమి కరుగుతుంది. ఇద్దరు బెంచ్ పైన కూర్చుంటారు. ఒకరికొకరు ప్రేమగా తినిపించుకుంటూ ఉంటారు. ఇక వెళ్ళండి అత్తయ్య, మీరు నన్ను వెతికారని తెలిసినా నాకు భోజనం పెట్టారని తెలిసినా బావ మీపై మండిపడతాడు అని అంటూ ఉండగా ఎక్కడికి వెళ్ళేది, నీతోనే ఉంటాను అని అంటూ ఉంటుంది శారద. నాకే దిక్కు దివాను లేదత్తయ్య, మీరు నా దగ్గర ఎక్కడుంటారు అని అడుగుతూ ఉంటుంది భూమి. నువ్వెక్కడుంటే అక్కడే అమ్మా, నా కొడుకు నిన్ను భార్యగా ఒప్పుకోకపోయినా నువ్వే నా కోడలివి అని పంతంగా చెప్తూ ఉంటుంది శారద. భూమిని దగ్గరగా తీసుకొని నేను నీతో పాటే ఉంటానమ్మా అని శారద భూమిని ఒప్పిస్తుంది. మరోవైపు శరత్చంద్ర అన్న మాటలు భూమి మెడలో ఎందుకు తాళి కట్టావని నిలదీయడం, ఆ తర్వాత ఈ తాళి నువ్వు కట్టిందే బావా అని భూమి చెప్పడం అన్నీ తలుచుకొని కోపంతో రగిలిపోతూ అమ్మా పూరి అని గట్టిగా అరుస్తాడు గగన్. పూరి బయటికి రాగానే అమ్మెక్కడా అని అడుగుతాడు గగన్. గుడికి వెళ్ళినట్టుందన్నయ్య అంటుంది పూరి. అప్పుడే చెర్రీ లోపలికి వస్తాడు. అన్నయ్య అంటూ గగన్ని పైకి లేపి కంగ్రాట్స్ అన్నయ్య, ఎట్టకేలకు మీ ఇద్దరి జంట ఒక్కటైంది, మీ పెళ్ళి జరిగిపోయింది. మా భూమి ఎక్కడా? భూమిని పిలిచేస్తే మీ ఇద్దరితో ఒక్క సెల్ఫీ దిగి స్టేటస్లో పెట్టుకొని మా అన్ ఫ్రెండ్స్ నందరినీ పిలిచి గ్రాండ్గా పార్టీ చేసుకుంటా అన్నయ్య. భూమి ఎక్కడా? భూమి భూమి అని పిలుస్తూ ఉంటాడు చెర్రీ. భూమి మాత్రం మాట్లాడదు. గగన్ సైలెంట్ అయిపోతాడు. ఏదేమైనా అన్నయ్య, మీ పెళ్లి బంధాన్ని నిలబెట్టింది నాన్నే. అసలు ఏం జరిగిందో తెలుసా? భూమి మెడలో ఉన్న తాళిని వాళ్ళ నాన్న మామయ్య తెంచబోతూ ఉండగా నాన్న ఏం చేశారో తెలుసా? అమ్మ మెడలో తాళి పట్టుకొని నా కోడలి మెడలో తాళి తెంచేస్తే నీ చెల్లి మెడలో తాళి తెగుతుంది అని నాన్న బెదిరించగానే మామయ్య వెనక్కి తగ్గారన్నయ్య. అంతేకాదు, నిన్ను భూమిని కలపడానికి తన కూతుర్ని తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు అని అంటూ ఉండగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు గగన్. నీ ముందు ఆయన్ని పొగడడం నీకు ఇష్టం ఉండదు, కానీ ఈ పెళ్లి బంధాన్ని నిలబెట్టింది మాత్రం నాన్నే అన్నయ్య అని అంటూ భూమి ఎక్కడా? అయినా కొత్త పెళ్లి కూతురు ఇలా సిగ్గుపడడం కరెక్టేలే అని అంటూ భూమి భూమి అని పిలుస్తూ ఉంటాడు చెర్రీ. భూమి ఇక్కడ లేదు అని అంటూ ఉంటాడు గగన్. ఇక్కడ లేకపోవడం ఏంటి? మామయ్య ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళాడు కదా అని అడుగుతూ ఉంటాడు చెర్రీ. నేను రోడ్డుపై వదిలేసా అని అంటూ ఉంటాడు గగన్ కటువుగా. రోడ్డుపై వదిలేయడం ఏంటన్నయ్య అని అంటూ ఉండగా మాకు పెళ్ళే జరగలేదు, నేను తాళి కట్టలేదు అని అంటూ ఉంటాడు గగన్. అదేంటన్నయ్య అలా మాట్లాడుతావు? అయినా ప్రేమించిన అమ్మాయిని రోడ్డుపై ఎలా వదిలేసావన్నయ్య అంటూ చెర్రీ గగన్పై మండిపడతాడు. మరోవైపు బిందు శివ వాళ్ళ మారిపోయిన బ్యాగ్లని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి వస్తారు. బ్యాగ్లని మార్చుకున్నాక రికార్డులని చెక్ చేసుకుంటారు. నీ హ్యాండ్ రైటింగ్ బాగుంది బిందు అని శివ అంటూ ఉండగా నీ హ్యాండ్ రైటింగ్ ఎలా ఉందో నేను చూసి చెప్తా అని ఓపెన్ చేసి తన రికార్డ్ చిరిగిపోవడం చూసి అయ్యో నా రికార్డ్ చిరిగిపోయింది అని బాధగా అంటుంటుంది భూమి. అప్పుడే అక్కడికి వచ్చిన పూరి నవ్వుతూ ఉండగా నా రికార్డ్ చింపేసింది నువ్వే కదా అని పూరితో గొడవ పడుతూ ఉంటుంది బిందు. వాళ్ళ గొడవని ఆపడానికి ట్రై చేస్తూ ఉండగా శివకి దెబ్బ తగులుతుంది. బిందు అక్కడి నుండి వెళ్ళిపోగానే శివ తలకి తగిలిన దెబ్బని చూసి అయ్యో శివ ఇలా రా కూర్చో అంటూ శివ తలకి తగిలిన దెబ్బకి ఆయింట్మెంట్ పెడుతూ ఉండగా వెనకాల నుండి వీడియో తీస్తూ ఉంటుంది రత్నం. అందులో శివ పూరి ఇద్దరు ముద్దు పెట్టుకున్నట్టు కనబడుతూ ఉంటుంది. దీంతో మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి రత్నం వెళ్ళగలుగుతుందా? భూ భూమితో పాటే శారద ఉండిపోబోతుందా? గగన్ ఏం చేస్తాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.